So let us look at the history and purpose of JCOM. So JCOM అనేది ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎలా స్టార్ట్ అయింది, అండ్ అసలు జేకామ్ పర్పస్ ఏంటి అనేది ఈ స్పెసిఫిక్ మాడ్యూల్లో, ఈ వీడియోలో మనం చూస్తాం. So there are different aspects. So let us look at each one. So what is JCI? So చాలామందికి జేకామ్లో ఉన్న మెంబర్స్కి there is a confusion. So many people who are in JCOM, they are confused what is JCI, what is JCOM. So in order to clarify that, you need to know what is JCI. So అది మీకు తెలియాలి అంటే అసలు జేసీఐ అంటే ఏంటో ముందు తెలియాలి. సో అందుకు we will briefly touch upon what JCI is. So JCI అంటే Junior Chamber International. So JCI is Junior Chamber International. It's the world's largest youth organizations of young leaders, entrepreneurs and active citizens with nearly 2 lakh plus active members and millions of alumni in more than 6,000 communities in over 120 countries. So JCI is an international organization. It's a non-profit organization. It is spread across more than 120 countries and it has more than 2 lakh members across the world. So as of now, as I'm recording this video in July 2025, we have more than 30 chapters in Visakhapatnam itself. So that itself tells you how much JCI has spread out across the globe. Okay, and it is there in almost most of the states in India also. So that is how far it is, and it's a worldwide federation of young leaders and entrepreneurs. So JCI అనేది ఇది ఒక ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ అండి. ఇది నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్, అంటే ఇది ఇక్కడ ప్రాఫిట్ గురించి ఏం యాక్టివిటీస్ జరగవు, అన్నీ కూడా నాన్ ప్రాఫిట్ బేస్డ్ యాక్టివిటీసే. అండ్ 120 కంట్రీస్లో మోర్ దాన్ 2 lakh members, అంటే 2 లక్షల మంది కంటే ఎక్కువ మంది వరల్డ్ వైడ్ దీని మెంబర్స్ కింద ఉన్నారు. అలాగే కొన్ని మిలియన్స్ ఆఫ్ పీపుల్, అంటే కొంత లక్షల కోట్ల మంది ఆల్రెడీ ఇంతకుముందు దీని మెంబర్స్ అయిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. సో మొత్తం 120 కంట్రీస్ పైగా, అంటే 120 కంట్రీలుగా 120 కంటే ఎక్కువ కంట్రీస్లో ఆల్రెడీ జేసీఐ అనేది ఉంది. సో నేను ఈ వీడియో రికార్డింగ్ చేసే టయానికి, అంటే జూలై 2025కి ఆల్రెడీ విశాఖపట్నంలో 30 చాప్టర్స్ కంటే ఎక్కువ ఉన్నాయి. సో అంతలాగా జేసీఐ అనేది స్ప్రెడ్ అయ్యి ఉంది. అండ్ జేసీఐ అగైన్, జేసీఐ అనేది ఎప్పుడన్నా స్పెసిఫిక్గా జేసీఐ, మీరు జేసీఐ మెంబర్ అయితేనే మీరు జేకామ్ మెంబర్ అవ్వగలరు. So that is what is important from this perspective. So JCOM, JCI, not they are not same, but JCI member అయితేనే జేకామ్లోకి మీరు జాయిన్ అవ్వగలరు. And JCOM is an extension of JCI. Okay, so what is JCOM? So JC's Chamber of Commerce. So JCOM అంటే JC's Chamber of Commerce. So J and then com, that is how we got JCOM. So JC's Chamber of Commerce అంటే జేకామ్ అంటే. సో ఇదేంటంటే జేసీఐ మెంబర్స్ కోసం ఎక్స్క్లూజివ్గా జేసీఐ ఇండియా వాళ్ళు స్టార్ట్ చేసిన బిజినెస్ ఏరియా ప్రోగ్రామ్. సో జేసీఐలో మల్టిపుల్ ఏరియాస్ ఉంటాయి. మేనేజ్మెంట్ ఉంటుంది, ట్రైనింగ్ ఉంటుంది, కమ్యూనిటీ డెవలప్మెంట్ ఉంటుంది, ఆర్ ప్రోగ్రామ్స్ కూడా అంటాము. అలాగే బిజినెస్ ఉంటుంది, అలాగే ఇంటర్నేషనలిజం అని ఉంటుంది, గ్రోత్ అండ్ డెవలప్మెంట్ అని ఉంటుంది. సో అందులో బిజినెస్ ఏరియాలో డిఫరెంట్ ఇనిషియేటివ్స్ ఉన్నాయి. అలాగే బిజినెస్ ఏరియాలో జేకామ్ అనేది కూడా ఒక ఇనిషియేటివ్ అనమాట జేసీఐది. So JCOM is only one part of JCI. So ఎవరన్నా మిమ్మల్ని మీరు జేకామ్ మెంబరా జేసీఐ మెంబరా అంటే మీరు క్లియర్గా చెప్పాల్సింది ఏంటంటే నేను జేసీఐ మెంబర్ కాబట్టి నేను జేకామ్ మెంబర్ అవ్వగలిగాను. సో ఫస్ట్ జేసీఐ మెంబర్ మీరు, తర్వాత మీరు జేకామ్ మెంబర్. ఓకే, సో రెండు ఫంక్షనల్గా రెండు వేరువేరుగా రన్ అవుతాయి, బట్ జేకామ్ అనేది యాక్చువల్గా పార్ట్ ఆఫ్ జేసీఐ అనమాట. అందుకే మీరు పోస్టర్స్లో కూడా చూస్తే జేసీఐ లోగో కూడా ఉంటుంది జనరల్గా జేకామ్ పోస్టర్లో, ఎందుకంటే జేకామ్ అనేది జేసీఐ ఇనిషియేటివ్ కాబట్టి. ఓకే, బట్ జేకామ్ ఇండివిజువల్గా రన్ అవుతుంది, జేసీఐ డిపెండెన్సీ చాలా తక్కువ ఉంటుంది. Okay, so this is what is JCOM. So JCOM is business area program started by JCI India, and now of course it is being extended to international level also. So it's a unique platform for business growth opportunities. So me business grow చేసుకోవడానికి మంచి ఆపర్చునిటీస్ కోసం బిల్డ్ చేసిన ప్లాట్ఫామ్ ఇది. Okay, so that is what JCOM is. So JCI and JCOM both are quite different. So this orientation is specifically for JCOM. So JCI orientation కావాలి అంటే మీ జేసీఐ మీరు ఏ చాప్టర్ అయితే మెంబరో, మీరు ఏ లోకల్ ఆర్గనైజేషన్ మెంబరో ఆ లోకల్ ఆర్గనైజేషన్ తాలూకా ప్రెసిడెంట్ కానీ సెక్రటరీ కానీ వాళ్ళని మీరు అడగచ్చు. సో అప్పుడు ఆ జేసీఐకి సంబంధించిన డీటెయిల్డ్ ఓరియంటేషన్ అక్కడ మీకు ఇవ్వడం జరుగుతుంది. So if you want specific orientation regarding JCI, you can contact your president or secretary to have a JCI orientation for you, and they will do that. Okay, so this is regarding the difference between JCI and JCOM. So what are the objectives of JCOM? So అసలు ఆబ్జెక్ట్ జేకామ్ ఎందుకు ఉంది అనేది చూద్దాం. So one is active networking. So A business కన్నా కావాల్సింది one of the important things is networking. So మిగతా బిజినెసెస్తో నెట్వర్క్ అవ్వడం, మిగతా కన్జ్యూమర్స్తో నెట్వర్క్ అవ్వడం. సో ఆ నెట్వర్క్ మీకు ఎంత ఎక్కువ ఉంటే మీరు అంత ఎక్కువ బిజినెస్ చేసుకోగలుగుతారు. ఆ నెట్వర్క్ని మీరు ఉపయోగించుకుంటే అంత బాగా ఎక్కువ బిజినెస్ చేయగలుగుతారు. సో జేకామ్లో one of the primary objective is active networking. So JCOM's one of the primary objective is create active networking, which means it will provide you a network of different business people across the globe, across India, across different cities, within the cities, different tables. So when it provides all this networking, it is important for you to use this networking to improve your business or to flourish your businesses, and that is your responsibility. Okay. And then the second one is solutions for business challenges. So not only it JCOM promotes networking, it also provides you opportunities to find out solutions for business challenges. So as a business owner, you might have different challenges, and you might come across or you might have heard of challenges, but you may not know exactly what are the good solutions. So this is one platform where we evolve and we find out what are the different solutions for the challenges businesses face in the community. So జేకామ్లో మెంబర్గా యాజ్ అ బిజినెస్ ఓనర్గా మీరు కొన్ని ఛాలెంజెస్ ఫేస్ చేసి ఉండొచ్చు, అలాగే మిగతా బిజినెసెస్ కూడా చూసి ఉండొచ్చు, అలాగే కొన్ని ఛాలెంజెస్ మీకు అసలు తెలియకపోవచ్చు కూడా. సో జేకామ్లో కూడా జేకామ్లో అటువంటి ఛాలెంజెస్ వస్తే కనుక ఏం చేయాలి, అసలు మంచి సొల్యూషన్స్ ఏంటి అనేది కూడా తెలుసుకునే ఒక ప్రాసెస్ అనేది ఉంది. సో దానివల్ల కూడా that is also one of the objectives of JCOM. అందుకే జేకామ్లో ఇది కూడా వన్ ఆఫ్ the objective అనమాట. And then skill development. So జేకామ్లో మనకి through some trainings, so we also have trainings as part of JCOM. So ఆ ట్రైనింగ్స్ వల్ల ఏంటంటే మనలో ఉన్న business skills as well as individual skills అనేవి డెవలప్ అవుతాయి. So as an individual and as a business we can also develop our skills through JCOM. So that is also one of the objectives of JCOM. So collaboration opportunities, not just table. So టేబుల్లోనే networking చేయడమే కాకుండా between tables and between different associations also collaborations అనేవి ఏర్పరచడం కూడా జేకామ్ యొక్క ఉద్దేశం. So one of the other objectives of JCOM is to provide opportunities of collaboration between tables and between tables and associations also. So these are the four major objectives of JCOM, and these are fulfilled through the table meetings. We will come to that in the next video. So జేకామ్లో ఉన్న ముఖ్య ఉద్దేశాలు ఈ నాలుగు అండి. అండ్ ఈ నాలుగు ఉద్దేశాలు నిర్వర్తించడానికి జేకామ్ అనేది టేబుల్ మీటింగ్స్ ఆర్గనైజ్ చేస్తుంది. ఆ టేబుల్ మీటింగ్స్ అనేది మీరు టేబుల్ మీటింగ్స్ వీడియోలో ఆ టేబుల్ మీటింగ్స్ అంటే ఏంటి, ఏ రకమైన టేబుల్ మీటింగ్స్ ఉన్నాయి అనేది నేర్చుకుంటారు. ఓకే, సో ఇది JCOM objectives. So when it was started, it was started in 2021. 2021లో JCI India దీన్ని జాయిన్ చేసింది, దీన్ని స్టార్ట్ చేసింది. So the JCOM was started by JCI India in 2021, and fortunately I was also involved in it, not from planning or strategy standpoint, but I was also one of the trainers who created one of the modules for JCOM during that time. So that's how my association with JCOM has started. So JCOM అనేది 2021లో స్టార్ట్ అయింది. అండ్ అనుకోకుండా నేను కూడా స్టార్టింగ్ ఫేజ్లో జేకామ్లో ఇన్వాల్వ్ అవ్వగలిగాను. అంటే స్ట్రాటజీ ప్లానింగ్లో కాదు, కానీ జేకామ్లో ఒక ట్రైనింగ్ మాడ్యూల్ అప్పుడు క్రియేట్ చేశాను అనమాట. So that's about me. So it started in 2021. So what is the vision and mission? So any chapter or any organization, it has its own vision and mission. So just like JCI has its own vision and mission, JCOM also has its vision and mission. So A organization అయినా సరే, ఏ బిజినెస్ అయినా సరే దానికి ఒక విజన్ అండ్ మిషన్ అనేది ఉండాలండి. అలాగే జేసీఐకి ఉంది, జేకామ్కి కూడా ఉంది. సో మనం జేకామ్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి జేకామ్ విజన్ అండ్ మిషన్ ఏంటో చూద్దాం. So when it comes to vision, JCOM's vision is to create a business development platform for entrepreneurs of JCI fraternity to connect and grow locally and globally. So So create a business development platform. So platform where businesses can flourish and of JCI fraternity, and because it is catering to JCI members, so anybody who is a JCI member, it will be able to help you if you are part of JCOM to connect and grow locally and globally. So మీ బిజినెస్ని లోకల్లోనే కాకుండా గ్లోబల్ లెవెల్లో కూడా పెంచడానికి జేకామ్ అనేది, that is the vision. So JCOM అనేది ఈ విజన్తో వర్క్ చేస్తుంది. So this is the vision with which JCOM is working to flourish your business and make it locally as well as globally, grow it locally and globally. So how it does it? It is through mission. So JCOM అనేది ఇది ఎలా దీన్ని అచీవ్ చేయాలి అనుకుంటుందంటే that is మన మిషన్ ద్వారా. So when it comes to mission, to create and provide dynamic tools and development opportunities, ensuring ethical business practices that nurture the exponential business growth of its members. So how it is creating it? It is providing members with different kinds of tools. So as a JCOM member, you will be given different kinds of tools and development opportunities. So మీ బిజినెస్ని గ్రో చేసుకునే ఆపర్చునిటీస్ కూడా జేకామ్ అనేది ప్రొవైడ్ చేస్తుంది. ఈ రెండు మీరు ఎఫిషియెంట్గా యూజ్ చేసుకుని ఎథికల్ బిజినెస్ ప్రాక్టీసెస్ని ఎంబ్రేస్ చేసుకుని మీ బిజినెస్ని మీరు గ్రో చేసుకునేలాగా చేయడమే JCOM mission. So this is what JCOM mission, JCOM does. So JCOM అనేది ఇది చేస్తుంది. So this is regarding the vision and mission. And then what is the structure of JCOM? So structure of JCOM, so each chapter it has a head table and it has members. So head table generally has president, who is the chairperson. We call them chairperson now, we don't call them president, we call them chairperson. And then we have secretary, and then we have vice chair, and then we also have coach. So we have, sorry, so we have there is some issue with it, yeah. So it has head table and we have members. So that's the basic structure of JCOM. Okay, and in the next video, some other video, you will get to know what are the role of different head table members. So what is the membership eligibility? So JCOM లో జాయిన్ అవ్వాలి అంటే మీకు ఉండాల్సిన ఎలిజిబిలిటీ ఏంటి అనేది చూద్దాం ఇప్పుడు. So one, professional, self employed or entrepreneur. So మీరు ఓన్లీ బిజినెస్ ఉంటేనే జేకామ్లో జాయిన్ అవ్వాలి అనేది లేదు. So if you are a professional also, you can still join JCOM. So there are many people who are employees of a specific organization and they represent their organizations in JCOM. So జేకామ్లో ఇలాగ ప్రొఫెషనల్గా మీరు ఒక ప్రొఫెషనల్ అయ్యిండి కూడా మీరు మెంబర్షిప్లో జాయిన్ అవ్వచ్చు. సో అలాగే అయితే along with being a professional, you also have to be one of the following. So what are those three things? Either you should be an active member of JCI, or you should be an associate member of JCI, or you are an alumni member. So ఈ త్రీలో మీరు ఏదన్నా ఉండొచ్చు. సో ఏదైనా సరే you are able to join JCOM. So active member of JCI, associate member of JCI, alumni member of JCI. And if you are not any of these three things, you can still join any of these, either JCI or you can join JAC, and then you can become part of the JCOM. So JAC అనేది JCI Alumni Club. So ఎవరైతే JCI అనేది 18 to 40 years members వరకేనండి. And associate member ఏంటంటే జేసీఐలో జాయిన్ అయ్యాక 40 ఇయర్స్ దాటేస్తే they are called as associate members. Now all associate members are now part of JCI Alumni Club. So Alumni Club అని జేసీఐ ఇండియా కొత్తగా స్టార్ట్ చేసింది. సో దాంట్లో ఎవరైతే 40 ఇయర్స్ దాటేస్తారో వాళ్ళందరూ కూడా జేసీఐ అలుమ్ని క్లబ్లో మెంబర్స్ అయిపోతారు ఆటోమేటిక్గా. So either you can be active member of JCI or you can be member of JCI Alumni Club, which is called as JAC or JAC sometimes. So ఈ రెండిట్లో జాయిన్ అవ్వడం ద్వారా మీరు జేకామ్లో మెంబర్ అవ్వగలుగుతారు. అండ్ జేకామ్లో మెంబర్ అవ్వాలి అంటే ఖచ్చితంగా మీకు జేసీఐ ఐడి ఉండాలి. సో జేసీఐలో కానీ జేఏసీలో కానీ జాయిన్ అయితేనే మీకు ఆ జేసీఐ ఐడి అనేది వస్తుంది. So if you want to become a JCOM member and you want to log in to the JCOM app, which we are going to explain in the next video, not the next video but the subsequent videos, you have to have the JCI ID, membership ID, and that you will get only if you join JCI or either JAC. So this is about the history and purpose of JCI and JCOM. So what we have seen, what is JCI, we have seen what is JCOM, we have seen what are the objectives of JCI, when it was started, what is the vision and mission, and then we saw the structure of JCOM and then membership eligibility. So if you have any questions, you can put it in the comments below this video so that either me or somebody from JCOM or JCI will be able to answer that. Okay, so see you in another video.